నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అధర్వణ వేద పండితులు డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి స్వప్న మేడం గారు.
గురుగారు, మీరు మాకున్న ప్రతి సమస్యకి కూడా కేవలం వేద మంత్రంతో మనకి పరిష్కారం తెలియజేస్తూ వస్తున్నారు. రెస్పాన్స్ అయితే చాలా బాగుంది గురుగారు. చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు, కాల్స్ కూడా చేస్తున్నారు అనమాట. ఇంతకు ముందర మనం అందం గురించి ఒక వీడియో చేసాం గురుగారు. అందంగా కనపడాలి అంటే ఎట్లాంటి ఏ మంత్రాన్ని జపం చేసుకోవాలి అని మీరు ఆల్రెడీ ఒకసారి తెలియజేశారు గురుగారు. సో దానికైతే చాలా మంది పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి ఎన్నో కామెంట్స్ పెట్టారనమాట. ఈ మంత్రాన్ని ఎలా చేసుకోవాలని, అట్లా అని ఇట్లా అని, ఇంకా దాని గురించి చాలా కుతూహలంగా ఉన్నారు. సో ఆ అందం కోసమే ఇంకొకసారి నేను అడుగుతున్నా గురుగారు. అప్పుడు వచ్చేసి మీరు మంత్రంగా తెలియజేశారు కదా, అసలు అందంగా ఉండటం కోసం మీరు కిందటిసారి కూడా ఒకసారి చెప్పారు, కానీ మనం డీటెయిల్గా దాని గురించి వెళ్ళలేదు.
అవును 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 అవును.
apsarasa sadhana అనేది ఉంటుంది అని చెప్పి, రంభా సాధన ఇట్లా ఉంటాయి అని చెప్పి తెలియజేశారు. అంటే దేవతల గురించి తెలియజేశారు అనమాట. ఇట్లాంటి సాధనలు వాళ్ళు కూడా చేశారు అన్నిట్లో.
అవును.
సో మనం అందంగా ఉండాలి అన్న కుతూహలం అయితే నేటి కాలంలో ఎవరికైనా ఉంటుంది గురుగారు. ఎందుకంటే మనం కాన్ఫిడెంట్గా మాట్లాడాలన్నా కొన్ని ఇంటర్వ్యూస్లో కూడా మనం ఉన్న పర్సనాలిటీ బట్టి కూడా చూసి ఇస్తారు, ఓన్లీ మనం మాట్లాడే తీరే కాకుండా.
అవును.
సో ఆ కాన్ఫిడెంట్ బిల్డ్ అవ్వాలన్నా మనం అందంగా ఉండాలి. అంటే ముందు ఫేస్లో వర్చస్సు, తేజస్సు ఉండాలి. సో వీటి కోసం ఏదైనా సాధన అంటే మీరు apsarasa sadhana అని తెలియజేశారు కదా, సో దాని గురించి మన ప్రేక్షకులకి క్లియర్గా ఒకసారి చెప్పండి గురుగారు.
అవును, తప్పకుండా అమ్మ. ఈ అప్సరసలు అంటే ఎవరంటే దేవతల దగ్గర డాన్సర్స్, దేవ వేశ్యలు అంటారు వీళ్ళని. ఇంద్రుడి సభలో డ్యాన్సులు వేస్తూ ఉంటారు కదా, రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ వీళ్ళందరూ. అయితే వీళ్ళు కూడా దేవతలే. ఇప్పుడు రంభ ప్రధానంగా రంభలా ఉన్నామంటారు ఎవరన్నా చూడగానే, అంటే అంత అందానికి మారిపోయారు రంభ. అయితే ఈ నరనారాయణులు ఇద్దరూ కలిసి బదరికావనంలో తపస్సు చేస్తున్నారు. ఈ నరనారాయణులు ఎవరో కాదు, శ్రీకృష్ణార్జునులుగా పుడతారు నెక్స్ట్ జన్మలో. పుడితే వీళ్ళ తపస్సును భగ్నం చేసేయడం కోసం ఇంద్రుడు ఏం చేస్తాడు, మామూలు మనుషులు అనుకొని వీళ్ళ దగ్గరికి రంభను పంపిస్తాడు. రంభను పంపిస్తే రంభ ఎంత డ్యాన్సులు వేసినా ఎంత ఇచ్చేసినా నరనారాయణులు వాళ్ళు ఏకంగా దేవుళ్ళు, వాళ్ళెందుకు ఇచ్చేస్తారు? మానవ రూపాల్లో ఉన్న వాళ్ళు ఋషికుమారుల్లా ఉన్నారు, వాళ్ళు అసలు టెంప్ట్ అవ్వరు.
కన్నెత్తి చూడరు. అయితే రంభకు బుద్ధి చెప్పాలన్న ఉద్దేశంతో నారాయణుడు అంటే శ్రీకృష్ణుడు ఏం చేస్తాడంటే తన ఊరువులు అంటే తొడల నుంచి ఇలా తీస్తాడు, ఒక స్త్రీని పుట్టిస్తాడు. ఆ స్త్రీ పుట్టించి ఆమె రంభ కంటే బ్రహ్మాండంగా డ్యాన్స్ చేసి రంభ కంటే చాలా అందంగా ఉండేసరికి రంభ కళ్ళు తిరిగి పడిపోద్ది అనమాట. అందుకని ఊర్వశి అంత గొప్ప అందగత్తె.
ఓకే.
అలా రంభ, ఊర్వశి, మేనక, విశ్వామిత్రుడు కౌశికుడు అనమాట. ఫస్ట్ ఆయన తపస్సు చేస్తున్నాడు, కఠోర తపస్సు చేస్తుంటే విశ్వామిత్రుడు అవబోతుంటే అప్పుడు ఆయన తపస్సును భగ్నం చేయడానికి మేనకను పంపిస్తాడు. మేనకకి ముందు విశ్వామిత్రుడు పడడు. ఆ తర్వాత ఆమె సేవలు చేసి పరిచర్యలు చేసి ఆమెకి లొంగిపోతాడు విశ్వామిత్రుడు. తన తపస్సు అంతా తపస్సు చేయడం, మేనకకు లొంగిపోవడం, ఏదో రకంగా విశ్వామిత్రుడు అస్తమానం పడిపోతూ ఉండేవాడు. స్త్రీలకు పడిపోయేటటువంటి వాళ్ళు వాళ్ళ బలాన్ని కోల్పోతారు, తపస్సును కోల్పోతారు. అంటే మనం అందంగా ఉండాలి, మీరు అన్నట్టు కాన్ఫిడెన్స్ ఇంటర్వ్యూలో మనం బిల్డప్ చేసుకోవాలి, సమాజంలో వ్యక్తిత్వంగా ఉండాలి. అంతేగాని అందంగా ఉన్నామని చెప్పేసి మన అందాన్ని కనుక మిస్యూజ్ చేసుకుంటే అది ఆ అందము పరిపక్వత అయినట్టు కాదు, ప్రయోజనం చేకూరినట్టు కాదు. అందం యొక్క పరమార్థం ఏమిటంటే, అరే ప్రకృతి ఎంత అందంగా ఉంది, అబ్బా గులాబీ పువ్వు ఎంత అందంగా ఉంది అంటాం, మెచ్చుకోవాలి, చూసి మెచ్చుకోవాలి, అంతవరకే ఆస్వాదించాలి. ఆ విధంగా ఆ విశ్వామిత్రుడు ఏం చేస్తాడంటే మేనకతో సంసారం దుకాణం స్టార్ట్ చేస్తాడు. స్టార్ట్ చేస్తే అప్పుడు శకుంతల పుడుతుంది. శకుంతల దుష్యంతులు మనం చూసాం కదా. శకుంతల దుష్యంతులు, దుష్యంత మహారాజుని చేసుకుంటుంది శకుంతల. తర్వాత మేనక వెళ్ళిపోతుంది తన దారిన, చిన్న పిల్లను వదిలేసి. ఈ వేశ్యలు ఏం చేస్తారంటే ఈ యొక్క వీళ్ళు ఎంటర్టైన్ చేయడం వరకే, అంతేగాని భారీగా వాళ్ళ స్వతంత్రులుగా ఉండడం వాళ్ళకి ఇష్టం. అందువలన కొంతకాలం కమిట్మెంట్ వరకే ఉంటారు, తర్వాత వెళ్ళిపోతారు వాళ్ళు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని పర్మనెంట్గా మేము ఉండాలి, భార్యలాగా ఉండాలి అంటే ఒప్పుకోరు వాళ్ళు. విశ్వామిత్రుడు అదే పెడతాడు. విశ్వామిత్రుడు ఏమంటాడు, ఆయన కౌశిక మహారాజు, ఆయన మామూలు మనకులాగే రాజు, ఒక మనిషి. వశిష్ఠుడి మీద కోపంతో తపస్సు మొదలెట్టాడు. గుడ్, బాగుంది. బాగున్న తర్వాత తపస్సు చేసుకునేవాడు చేసుకోవచ్చు కదా, చేసుకుంటే ఎవరు చేసుకున్నా ఇంద్రుడు భయపడిపోతాడు. ఫస్ట్ మనం కూడా తపస్సు మొదలెడితే ఇంద్రుడు భయపడిపోతాడు. ఎందుకని, అమ్మ వీడు ఇంద్ర పదవికి ఎసరు పెడుతున్నాడేమో అని.
ఓకే.
సరే, మొత్తం గాలి, వాయువు, అగ్ని అన్నీ పంపుతాడు, వర్షాలు గిర్షాలు వాయువులన్నీ. ఇవన్నీ చలించకపోతే అప్పుడు లాస్ట్గా ఈ యొక్క రంభావరసు మేనకలను పంపుతాడు. పంపినప్పుడు విశ్వామిత్రుడు పడడు, కానీ పాపం ఈ మేనక చాలా సపర్యలు చేస్తుంది. చేసినప్పుడు ఈమె యొక్క వినయానికి, ఈమె యొక్క ఆ మంచితనానికి లొంగిపోయి విశ్వామిత్రుడు పర్మనెంట్గా ఈమె కావాలనుకుంటాడు. చూడండి, బ్రహ్మజ్ఞాని రాజయోగి అయ్యాడు, అతను అందుకే జ్ఞానినామపి చేతాంసి దేవీ భగవతి హిసా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. జ్ఞానుల్ని సైతం మోహంలో పడేస్తుంది అమ్మవారు దుర్గాదేవి.
ఓకే. హ్మ్.
ఈమె నాకు కావాలా ఇంకా లైఫ్ లాంగ్ అంటాడు. అరే పిచ్చోడా, లైఫ్ లాంగ్ ఉండర్రా ఎవరును. ఈ ప్రపంచంలో ప్రతి మనిషి తెలుసుకోవాల్సినటువంటి, ప్రతి ఋషి తెలుసుకోవాల్సింది అన్నీ టెంపరీయే.
హ్మ్. హ్మ్.
ఆ టెంపరీ ఉన్నంత వరకు పేద ప్రజలకు సేవ చేయండి ఇద్దరు కలిసి, అంతవరకే ఇదే జీవన పరమార్థం. అందుకనే ఇదం శరీరం ఖలు ధర్మ సాధనం. మన శరీరం ఎందుకు ఇచ్చాడు? పరోపకారార్థం ఇదం శరీరం. ఈ శరీరం పరోపకారాలు చేయడం కోసమే ఇచ్చాడు. అందుకని మనం తినడం కోసం, మనం ఆనందంగా ఉండడం కోసం, సెల్ఫ్ గ్రాటిఫికేషను, ఈ యొక్క
హ్మ్.
గ్రాటిఫికేషన్ ఆఫ్ సెన్సెస్ కోసం కాదు.
హ్మ్.
సో ఆ విధంగా మేనకు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే అయితే అప్పుడు సత్యం తెలుసుకొని ఆయన బ్రహ్మర్షి అవుతాడు. వశిష్ఠుడు కూడా ఒప్పుకుంటాడు.
హ్మ్.
ఎస్, బ్రహ్మదేవుడే వచ్చి ఇచ్చేసినా సరే నాయన నేను బ్రహ్మర్షి అవ్వాలంటే కుదరదు, నువ్వు రాజర్షి అయ్యావు అంటాడు బ్రహ్మదేవుడు. నో, నేను బ్రహ్మర్షి అవ్వాలంటే అయితే విశ్వామిత్రుడి మీద నువ్వు ఆయన చెప్తే బ్రహ్మర్షి అవుతావు అంటే విశ్వామిత్రుడి మీద ఎప్పుడు చూసినా పగ ఉండేది దీనికి. అలాంటిది విశ్వామిత్రుడి మీద పగ వదిలేసేసరికి అప్పుడు అంటాడు నువ్వు బ్రహ్మర్షి అయ్యావని విశ్వామిత్రుడు. అంటే మనం ఈ యొక్క అప్సరస సాధన ఏ రంభని, ఊర్వశిని, మేనకని, తిలోత్తమని ఎవరిని చేసినా సరే మనకి వాళ్ళకున్న ఎనర్జీస్ మనకు వచ్చేస్తాయి, అందం వచ్చేస్తుంది, చిన్న వయసుగా ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మహేష్ బాబుని చూడండి, చిన్న వయసుగా కనబడతాడు ఆయన.
హ్మ్.
మరి అప్సరస సాధన చేశాడంటే చేశాడు, అవును, తెలీదు జనాలకి.
హ్మ్. ఓకే.
నాగార్జున గారిని చూడండి, స్లిమ్గా ఉంటాడు. అంటే ఆడవాళ్ళు అందం అంటే ఆడవాళ్ళనే చెప్తాం. నేను ఎందుకు మగాళ్ళని చెప్తున్నానంటే మగాళ్ళకి రాదు అందం అని అనుకుంటారు కదా, హ్యాండ్సమ్.
హ్మ్.
మరి వీళ్ళిద్దరూ చేయలేదా? మా నాగార్జున గారు చేశారు, మహేష్ బాబు చేశాడు.
హ్మ్.
మరి వీళ్ళిద్దరు నాస్తికులు అండి అంటే నో నాస్తికులు, వాళ్ళు డైటింగే అప్సరస సాధన.
హ్మ్.
లేకపోతే ఏదో ఒక రూపంలో ఆ ఎనర్జీని అట్రాక్ట్ చేసుకున్నారు వాళ్ళు. అలాగే హీరోయిన్స్ని మనం తీసుకున్నప్పుడు కరీనా కపూర్ వీళ్ళంతా కూడా జీరో సైజ్ హీరోయిన్గా, వాళ్ళ కరిష్మా కపూర్ వాళ్ళ అక్క కంటే కూడా చాలా గొప్పగా యాక్ట్ చేసింది, గొప్ప అందాన్ని, హేమమాలిని వీళ్ళంతా కూడా.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళంతా వీళ్ళే అప్సరసలు, అప్సరసలా ఉన్నారా అంటారు, స్టార్స్ అనమాట. అంటే మనము ఈ పూజ ఎలా చేయాలండి అని భయపడక్కర్లేదు, మంత్రం మనం ఇస్తాం. ఇదిగో తంత్రశాస్త్రం, ఇదిగో తంత్ర గ్రంథాల నుంచి, అప్సరస సాధనల దగ్గర నుంచి అన్ని రకాల సాధనలకి తంత్ర తాళపత్ర గ్రంథ రహస్యాలు ఇది.
హ్మ్. ఓకే. హా!
దాని నుంచి మనము వీళ్ళకు ఒక మంత్రాన్ని ఇద్దాం. మనం ముందుగా సాధన ఎలా చేయాలన్నది నేర్పించాలి.
తప్పకుండా గురుగారు. హ్మ్.
అంతేకాని ఫస్ట్ మంత్రం చేసేసుకొని జపించేయడం కాదు.
అవును.
వీళ్ళకి నియమాలు తెలియాలి కదా.
హ్మ్.
అంటే వీళ్ళు ఎప్పుడైతే అప్సరసలు మనం సాధన చేయగా వచ్చేస్తారు, వాళ్ళు ఖచ్చితంగా వచ్చేస్తారు భూమి మీదకి.
హ్మ్.
అంటే లైట్ వేస్తాం కదమ్మా మనం, లైట్ వేస్తే స్విచ్ ఆన్ చేయగానే లైట్ వస్తుంది కదా.
హ్మ్.
అలాగే మనం ఎనర్జీని ఎప్పుడైతే మనం జపం చేస్తామో అప్సరస అలా ప్రత్యక్షం అవుతుంది.
హ్మ్. ఓకే.
ఆ!
అసలు ఆ అందాన్ని చూసి వీళ్ళు మోహించబడకూడదు.
హ్మ్.
అంటే ఇప్పుడు సాధారణంగా అమ్మవారిని పూజ చేసినప్పుడు రామకృష్ణ పరమహంసల వారి దగ్గరికి కొన్ని వందల మంది స్త్రీలు వచ్చేవారు.
హుహు.
ఆయన తన సొంత భార్య అయినటువంటి శారదాదేవినే సాక్షాత్తు సరస్వతీదేవిగా చూశాడు ఆయన. ఎందుకంటే శారదాంబ అవతారం ఆమె శారదాదేవి.
ఓకే. హుహు.
ఆయనకి ఈమెకి ఎంత తేడా, దగ్గర దగ్గర 40 సంవత్సరాల తేడా.
హుహు.
భార్యగా చాలా గౌరవించాడు ఆయన. అండ్ ఏ పరస్త్రీ వచ్చినా సరే ఎక్కడా కూడా కన్న తల్లిలాగా చూశాడు ఆయన, ఎక్కడా కూడా టెంప్ట్ అవ్వలేదు.
హ్మ్.
మరి అంత నిగ్రహము అనేది ఇప్పుడున్నటువంటి సాధన చేసే భక్తులకు కావాలి.
హ్మ్.
మిగతా వాళ్ళందరికీ ఉందా అండి అంటే వాళ్ళ సంగతి నీకు అనవసరం, నువ్వైతే చెయ్యి.
అంతే.
వాళ్ళు టెంప్ట్ అవ్వకూడదు.
హ్మ్.
అసలు ఎలా ఉంటారంటే రంభా ఊర్వశి మేనక తిలోత్తమ సాధనలు నేను చేశాను, అందుకు చెప్తున్నాను.
హ్మ్.
మా గురువుగారు అన్ని సాధనలు చేయించారు, స్టెప్ బై స్టెప్ చేయిస్తారు. లోయర్ ఎనర్జీస్ నుంచి అలా, అంటే మనకంటే హైయర్ ఎనర్జీస్ నుంచి, లో ఎనర్జీస్ నుంచి అంటే క్షుద్రశక్తులు, కర్ణపిశాచులు అలాంటివి చెయ్యం మేము.
హ్మ్. హ్మ్.
మానవుడి కంటే పై శక్తులు, యక్ష, గంధర్వ, కిన్నెర, కింపురుష అలా వెళ్ళి పరాశక్తి అయినటువంటి బెజవాడ కనకదుర్గమ్మ సాధన దగ్గర మా యొక్క సాధన దశమహావిద్యలు అక్కడ వరకు తీసుకెళ్ళింది మాకు.
ఓకే. హ్మ్. హుహు.
అంతమంది గురువుల ఆశీస్సులు ఉండాలి ఫస్ట్. గురువుల కాళ్ళు పట్టేసుకోవాలంతే. మా గరికపాటి నరసింహారావు గారు, మా గురువుగారు పురాణపండు రాధాకృష్ణమూర్తి గారు, భారతీ తీర్థస్వాముల వారు, చిన్నజీయర్ గారు, సుందరి గురు మీద ప్రేమ విపరీతంగా ఉండాలి మనకి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ కాళ్ళు పడేసుకునే వాళ్ళం మేము.
హ్మ్.
కాబట్టి వాళ్ళంతా కూడా అప్పుడు పోన్లే అని ఆశీర్వదిస్తారు. వాళ్ళు ఏం మంత్రాలు చెప్పక్కర్లా మనకి, ప్రేమగా. గురువు ఎప్పుడు నెత్తెక్కిచ్చేసుకుని నిన్ను రా బాబు రా బాబు అని అనరు. గురుగారు నమస్కారం అండి అని కాళ్ళు పెట్టేసుకుని అంటారు. అదే ఆశీర్వాదం. అంతేగాని మనం ఏమనుకుంటాం, అయ్యో బాబోయ్ గురుగారు ఎరా అవునావా, ఏం చేస్తున్నావు, అన్నం తిన్నావా, బాగా చేసి ఉన్నావా అలా అడగరు గురువులు.
హ్మ్.
ఇప్పుడు మా గురుగారు గరికపాటి నరసింహారావు గారు మాకు కనబడతారు చట్నీ హోటల్లో.
హ్మ్.
ఒకసారి వాళ్ళ ఆవిడ గారు శారద గారు ఆయన వెళ్తున్నారు, గురుగారండి నమస్కారం అండి అని కాళ్ళు పట్టేసుకున్నాను. మౌనమైనా అంటారు. గుర్తు చేస్తాం గురుగారు, మనం శంకరమఠంలో గురుగారు అక్కడ కలిసాం, మనం భారతీ తీర్థ స్వామి వారి దగ్గర వచ్చినప్పుడు గురుగారు మేమే గురుగారు మిమ్మల్ని పిలిచింది అప్పుడు అంతా. అవును రా కరెక్ట్. మళ్ళీ శారదమ్మ గారికి మా తల్లి ఆవిడకి చెప్పారు అవును అని.
హ్మ్. హ్మ్.
అంతే ప్రేమ. అంతేగాని ఇంకా అప్పుడు మిగతా వాళ్ళు నాకు కూడా ఆడవాళ్ళు కొంతమంది వచ్చారు, ఫోటో దిగుదామా మా గురుగారితో, మీ గురుగారితో అన్నారు. దిగితే మా గురుగారు ఏమనరు, దిగండి అంటారు. మనకెందుకు, మన గురువుగారే మన మనిషి అయినప్పుడు ఫోటోలు ఎందుకు మనకి? గురువు మీద ప్రేమతో మనసులో ఉండాలి.
హ్మ్.
మొన్న నాకు 2 రోజుల క్రితం గరికపాటి నరసింహారావు గారు కళ్ళకు వచ్చారు. నేను ఎంతో డిప్రెషన్లో ఉంటే మా గురువు గారు మంచి పట్టుకొని పంచ కట్టుకొని ఒక ఇంట్లో ఆయన గురు పూజ చేస్తున్నారు, అందరూ పాదపూజ చేస్తున్నారు.
హ్మ్. ఓకే.
అందరూ చేస్తుంటే నేను వెళ్ళి తర్వాత గురుగారు కాళ్ళకు నమస్కారం పెట్టారంట అన్నారు, ఆశీర్వదించారు, అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అంతే గురువు అనుగ్రహం అంటే. ఈ రంభావరోజు మేనలు కళ్ళలోకి రాకూడదు, గురువుగారులు రావాలి. రంభావరోజు మేనకలు ప్రత్యక్షం అవుతాయి మనకి.
హ్మ్.
టెంప్ట్ అవ్వకూడదు, మనం తల్లుల్లా చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
తల్లుల్లా చూసుకున్నప్పుడు అవి వాళ్ళు ఆశీర్వదించి వెళ్తారు. దీనికి అర్జునుల వారిని మనం మెచ్చుకోవాలి. అర్జునుల వారు ఇంద్రుడు పిలుస్తాడు. ఇంద్రుడు పిలిస్తే వ్యాసుల వారు వెళ్ళిన ఆయన అంటారు. ఇంద్రలోకం వెళతాడు. ఈ రంభ ఊర్వశి మేనకలు వస్తారు. ఊర్వశి మనసు పడుతుంది. మనసు పడినప్పుడు అర్జునులు వారు ఏమంటారు, తప్ప అమ్మ మీరు తల్లితో సమానం అంటే, ఏమిట్రా నేను నీకు తల్లితో సమానం, మీ మానవుల్లాగా మా బంధాలు ఉంటాయి అనుకుంటున్నావా, మేము దేవవేశ్యలం, మేము బంధాల్లో ఉండాం, మేము ఎవరికి తల్లులం కాదు, ఎవరికి పెళ్ళాలం కాదు, మా ఇష్టం, మేము దేవవేశ్యలం అంటాడు. అయినా సరే నా ఎథిక్స్ నాకు ఉన్నాయమ్మా, నేను పాటించాలి అంటే, పోరా నువ్వు నపుంసకుడైపో అని శపించేస్తుంది. అయితే ఆమె ఇచ్చినటువంటి వరము, ఆ నపుంసకుడైనటువంటి వరము ఎప్పుడు ఉపయోగపడిందంటే అజ్ఞాతవాసం చేస్తున్నప్పుడు అర్జునుల వారు బృహన్నలుగా ఉన్నప్పుడు ఉపయోగపడింది.
అవును.
అలా అప్సరసలు ఎప్పుడు కూడా మనకు హాని చెయ్యవు.
ఓకే.
అవి వాళ్ళు ఇచ్చే వరాలు, శాపాలు కూడా మనకి మంచి వరాల్లా మారతాయి అన్నమాట. కాబట్టి మామూలుగా అమ్మవారు పూజ చేసుకున్నట్టే పూజ చేసుకోవాలి. ఓం మేనకాయ నమః, ఓం ఊర్వశ్యై నమః, ఓం రంభాయై నమః, ఓం తిలోత్తమాయై నమః అంటూ చేసుకోవాలి.
ఓకే.
ఎవరో ఒక దేవతని చేసుకుంటే వీళ్ళందరూ ఒకటే బ్రహ్మతత్వం, వీళ్ళు కూడా అమ్మవార్లే, ఏ డౌట్ అవసరం లేదు. అణువు అణువు పరమేశ్వరి స్వరూపం, హ్రీం శక్తి స్వరూపం. బెల్లం ముక్క నివేదన పెట్టండి. వాళ్ళు చాలా శాంత స్వరూపులు. యక్షిణీలకు కోపం ఉంటాయి కానీ ఈ అప్సరసలకు కోపం ఉండవు. వీళ్ళు చాలా ఆశీర్వదిస్తారు. ఒకటి ఏంటంటే మనం వాళ్ళని చూసి మనసు పాడేసుకోకూడదు. ఎందువల్లంటే మగవాళ్ళు మగ సాధన చేయమంటాం, ఆడవాళ్ళని ఆడదేవతలకు చేయమంటాం. ఎందుకనంటే మగ వెంకటేశ్వర స్వామికి మగవాళ్ళు వెంకటేశ్వర స్వామి కృష్ణుడికి ఇలా చేసుకుంటే క్షేమం, ఆడవాళ్ళు ఏమో లలితాదేవి లక్ష్మీదేవి ఇలా చేసుకుంటే క్షేమం. ఎందువల్లంటే మనం సాధన చేస్తున్నప్పుడు ఒక రకమైనటువంటి ఆ యొక్క విగ్రహమా లేదా ఆ యొక్క పటం మీద మనకి మోహం కలుగుతూ ఉంటుంది. రోజు చేస్తున్నప్పుడు ఆకర్షణ, చాలామంది పూజ చేస్తున్నప్పుడు. అందుకనే కదా రావణాసురుడు అంత పెద్ద పులస్త్య బ్రహ్మ మనవడై ఉండి కూడా పార్వతీదేవి మీద మోహపడతాడు వాడు.
ఓకే.
సీతాదేవి సాక్షాత్ జగన్మాత అయినటువంటి లక్ష్మీదేవి అని తెలుసు వాడికి, కావాలనే తీసుకెళ్ళాడు సీతాదేవిని, తన మరణం కోసమే తీసుకెళ్ళాడు అనమాట. అంటే ఆ మోహం ఇది తగ్గించుకోవాలి.
ఓకే.
ఇలా జితేంద్రియ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ సాధన చేసుకోవచ్చు. చాలా ఇది అమ్మవారు సాక్షాత్ దుర్గాదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది.
ఓకే.
వీళ్ళు జస్ట్ నెలల్లో మనకైపోతారు, 40 రోజుల్లో వచ్చేస్తారు, మన పక్కనే కూర్చుంటారు.
మంత్రం చెప్తారా గురుగారు ఈ సాధనకి?
మంత్రం మనం ఏం చేద్దామంటే ఈ యొక్క ముందు ఫస్ట్ వీడియోలో మనము చక్కగా వీళ్ళని ప్రిపేర్ చేద్దాము. ఈ యొక్క సాధనకి ప్రిపేర్ అయిన తర్వాత ఇంకా ఎంతమంది కామెంట్లు పెట్టాలి మనకి, ఏమంటే గురుగారు మేము నేర్చుకుంటామని.
ఓకే.
ఆడవాళ్ళు చేసుకోవచ్చు, మగవాళ్ళు చేసుకోవచ్చు.
అవును కదా.
ఈ apsarasa sadhana మగవాళ్ళు కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ఏమిటి లాభాలు ఏమిటంటే ఆ ఎనర్జీస్ అన్నీ వీళ్ళకి వచ్చేస్తాయి, అంత అందం వస్తుంది, అంత యవ్వనంగా కనబడతారు, ఎంత వయసు వచ్చినా సరే చిన్నగా కనబడతారు.
ఓకే.
తర్వాత అంత వయసు ఎనర్జీస్, ఆ తర్వాత ఆ అందము, ఆ తెలివితేటలు ఇవన్నీ వస్తాయి, అదృష్టము అన్నీ. సో కామరూపధారులు అవుతాం మనం కూడా.
ఒక్కొక్కరికి ఒక్కొక్క యాంగిల్లో కనబడతాం. తాను వలచిందే రంభ, తాను ములిగిందే గంగా అన్నారు. పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు నాకు ఈ అమ్మాయి నచ్చలేదు, ఈ అమ్మాయి నచ్చలేదు, ఈ అమ్మాయి నచ్చలేదు అంటాడు. వాడికి పెళ్లి ఘడియలు వచ్చేసరికి అది మురికి నీళ్ళైనా సరే అవి గంగా, తాను వలచిందే గంగ, తాను మునిగిందే గంగ, తాను వలచింది. అప్పుడు పెళ్లి కూతురు బాగున్నా బాగాలేకపోయినా అప్పుడు అంతకంటే సూపర్ అమ్మాయిని చూపించినా నాకు వద్దంటాడు. కళ్యాణ ఘడియ రాలేదు కాబట్టి. ఆ ఘడియ చూసేసరికి తాను వలచిందే రంభ, ఆమె ఎంత బాగోకపోయినా సరే అబ్బా రంభలా ఉంది అని చేసేసుకుంటాడు. అందువలన ఈ రంభా సాధన నుంచి మనము నియమాలేమో ఇవే సేమ్.
ఓకే.
ఇది మంచిగా తలంటి స్నానం చేసి జాగ్రత్తగా తల శుభ్ర వస్త్రాలు ధరించి కలసం పెట్టుకొని జపం చేసుకోవాలా, అక్షర లక్షలు జపం చేసుకొని ఆ తర్వాత మనకి దాని నుంచి వీళ్ళు బెల్లం నైవేద్యం, పాయసాన్ని నివేదన, సాంబ్రాణి, గుగ్గుళము, హారతి వెయ్యాలి. మన భక్తులు ఇంట్రెస్ట్ని టెస్ట్ చేద్దామని మనం టీచర్లం కదా, పోనీ చెప్పేద్దాము. ఒక మంత్రం ఇందులో డిఫరెంట్ లెవెల్స్ ఉంటాయి.
ఓకే.
First class, second class, third class.
ఆహా!
ఎలాగైతే 10th class, inter అలా లెవెల్స్ ఉన్నాయో ఆ లెవెల్స్ వైజ్ ఫస్ట్ లెవెల్ ఇద్దాము.
ఓకే.
6 లెసన్స్ ఉంటాయి ఇందులో. ఈ 6 లెసన్స్లో ఫస్ట్ లెవెల్ మంత్రం ఇద్దాం వీళ్ళకి. ఓం హ్రీం క్లీం క్లాం తిలోత్తమాయై నమః. ఈ యొక్క మంత్రాన్ని కనుక 108 సార్లు వీళ్ళు జపం చేసుకుంటే నిత్యము బ్రహ్మాండంగా 40 రోజులు సరిపోతుంది.
నిత్యం 40 రోజులు.
ఇప్పుడు వాళ్ళు ఇంకా ఇంట్రెస్ట్గా మనకు కామెంట్స్ పెడితే ఇంకా నెక్స్ట్ లెసన్ చెప్దాం. First lesson, second lesson, 6 lessons ఉంటాయి.
తప్పకుండా.
ఈ 6 లెసన్స్లో
ఓకే. మంత్రాన్ని మరొకసారి తెలియజేయరా గురుగారు?
ఓం హ్రీం క్లీం క్లాం తిలోత్తమాయై నమః ఈ మంత్రాన్ని జపం చేసుకుంటే సరిపోతుంది.
ఓకే. సో విన్నారు కదండి, apsarasa sadhana గురించి గురుగారు ఎన్నో విషయాలు మనకి తెలియజేశారు. మరిన్ని వీడియోలో ఇంకా చాలా విషయాలు తెలుసుకుందామండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
నమస్కారం.